శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు మర్చిపోకుండా కోడిగుడ్డుతో కనుక మీరు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు. మీరు ఎవరినైతే ఇష్టమైన వాళ్ళు చాలామంది దూరం అయిపోతూ బాధపడుతూ ఉంటారు మానసికంగా, అంటే అది భార్యాభర్తలు అవ్వచ్చు, లేదంటే ఇష్టమైన వాళ్ళ కోసమైనా, అలాగే డబ్బు పరంగా కూడా ఇంకా బాగా కలిసి రావడానికి ఈ కోడిగుడ్డుతో పరిహారం అనేది చాలా శక్తివంతంగా, పవర్ఫుల్గా పనిచేస్తుంది. అసలు ఈ కోడిగుడ్డు పరిహారం ఏంటంటే ఎలా చేయాలని డౌట్ రావచ్చు. ఇక్కడ కోడిగుడ్డు అనేది తినమని చెప్పడం లేదండి. కోడిగుడ్డు అనేది నాన్ వెజ్ కాబట్టి చాలామంది కూడా ఈ కోడిగుడ్డుతో పరిహారం చేస్తే మంచి రిజల్ట్ వస్తుందని అనుకుంటారు. కానీ తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. శనిదేవుని అనుగ్రహం అనేది కలిగి మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ, మనం కోరుకున్నటువంటి ఏదైనా సరే దక్కకుండా ఏదైతే అడ్డుపడుతున్నాయో అలాంటి సమస్యలన్నిటికీ కూడా తొలగించడానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ చిన్న పని చేసి చూడండి. మీరు ఎప్పుడు చేయాలంటే అప్పుడు సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. సాయంకాలం ఆరు పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది నలభై ఐదు వరకు చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా వాళ్ళు మనకి చాలామంది కూడా భార్యాభర్తలు విడివిడిగా ఉండేవాళ్ళు మానసికంగా నలిగిపోతూ ఉంటారు కదా. భార్య ఒక చోట, భర్త ఒక చోట, అంటే కలుసుకోవాలన్నా కూడా కలుసుకోలేరన్నమాట. అటువంటి వాళ్ళు ఆ దోషాలన్నీ కూడా వీళ్ళిద్దరిని కలవనివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. భార్య బాధపడుతూ ఉంటుంది, ఇక్కడ భర్త బాధపడుతూ ఉంటాడు. కలుద్దామంటే ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా సంవత్స అంటే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. ఇక వీళ్ళు ఏంటంటే ఆ నరకం అనుభవిస్తూనే ఉంటారు. కానీ ఇష్టమైన వాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా వారి దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడతామనరు. ఎందుకంటే వారి మధ్యలో ఉండేటటువంటి ఈగో ప్రాబ్లం వల్ల ఇలా చేస్తూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. అయితే దీనికి ఏం చేస్తారంటే, మీరు ఆ రోజు ఉదయాన్నే మీరు పూజ చేసుకున్నా పర్వాలేదు, పూజ చేసుకోకపోయినా పర్వాలేదు. మీరేం చేస్తారంటే కోడిగుడ్డును తీసుకొని మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యను చెప్పుకొని, చాలామంది పల్లెటూరులో అయితే బొగ్గు ఉంటుంది కదా, బొగ్గుతో చేయండి. ఈ పరిహారం మంచి రిజల్ట్ వస్తుంది. బొగ్గు కూడా ఏంటంటే నలుపు రంగులో ఉంటుంది కాబట్టి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మనకున్న దిష్టిని, దోషాలను తీసేయడానికి, ఇద్దరి మధ్య సమస్యను తీర్చడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఒకవేళ చక్కగా బొగ్గును తీసుకుని దాన్ని ఏంటంటే ఇంటులా మార్కు వేసేయండి కోడిగుడ్డు పైన. ఇలా ఇంటులా మార్కు వేసిన తర్వాత ఏం చేస్తారంటే ఎడం చేత్తో పట్టుకొని కుడి చేని అంటే కుడి చేతి నుంచి ఎడమ చేతికి అలా మాకుండేటటువంటి దిష్టి దోషాలు ఇలాంటివన్నీ కూడా పోవాలి, మా సమస్యలన్నీ కూడా పోవాలని ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి పదకొండు సార్లు మీ చుట్టూ అలా తిప్పేసుకొని మీకున్నటువంటి సమస్య తీరిపోవాలని, మీ మనసులో ఇష్టమైన వారిని ఎవరైతే కోరుకుంటున్నారో ఆ ఇష్టమైన వాళ్ళు కలవాలని, మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య పోవాలని, థర్డ్ పర్సన్ అయినా లేదంటే ఇద్దరి మధ్య ఏదైనా సరే మాట కుదరక ఏదైనా మాట్లాడుకోకుండా ఉంటే ఏదైనా సరే డబ్బు పరంగా లేదంటే అనారోగ్య సమస్యలున్నా ఏమున్నా సరే చక్కగా చెప్పుకోండి. మీ మనసులో కోరిక చెప్పుకొని తల చుట్టూ శుభ్రంగా తిప్పుకొని మీరు ఇలా ఏం చేస్తారంటే కాస్త చెట్లు ఉంటాయి కదా, చెట్లు పొదళ్ళు ప్లేస్ ఉంటాయి కదా, అక్కడ తీసుకువెళ్ళి ఏం చేస్తారంటే ఈ కోడిగుడ్డును వదిలేసి రండి. ఈ పరిహారానికి ఉన్నటువంటి పవర్ అనేది మీరు ఏం చేస్తారంటే మీకు చిన్నగా అక్కడ అంటే కోడిగుడ్డు పగలకూడదనమాట, పెట్టేసి రావాలి. పగిలిపోతే పరిహారంకి ఉన్నటువంటి పవర్ అంతా పోతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా పగల కొట్టకుండా అక్కడ జాగ్రత్తగా పెట్టేసి రావాలి. అలా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా రండి. తిరిగి చూస్తే ఆ సమస్య అనేది వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అయితే మనకి కోడిగుడ్డు పైన ఉన్నది తెల్లగా ఉంటుంది కదా, ఇక్కడ మనకి నలుపు అనేది బొగ్గుతో వాడామన్నమాట. లోపలున్న సొన పసుపు రంగులో ఉంటుంది. మూడు రంగులు కలిసాయి కాబట్టి ఈ మూడు రంగులు కూడా మన సమస్య తీర్చడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఎందుకంటే నలుపు ఏంటంటే శనిదేవుడికి చాలా ఇష్టమైనది కాబట్టి నలుపు రంగులో అంటే శనిదేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి ఎలాంటి సమస్యలున్నా సరే పదే పదే మనల్ని విసిగించకుండా చాలా వరకు సమస్యని క్లియర్ చేయడానికి బాగా శక్తివంతంగా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో ఇద్దరికి కావాలి, ఇద్దరు తీసుకోవాలనుకుంటే పెద్ద రేటు గుడ్డు ఏముండదు కాబట్టి ఒక ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి ఇద్దరు కావాలంటే ఇద్దరికి చేసుకోండి, పిల్లలకి చేసుకోవాలనుకుంటే పిల్లలకు కూడా చేసుకోండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇలా ఈ కోడిగుడ్డుతో పరిహారం చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి కోరిక మొత్తం కూడా తీరిపోతుంది. ఎలాంటి మొండి సమస్యలైనా సరే వాటి నుంచి బయటపడగలుగుతారనమాట. అంతటి అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.